అందరూ సరిసమానంగా కూర్చోవాల్సినటువంటి దేవుడి గుడిలో కూడా భట్టి విక్రమార్క గారిని కింద కూర్చోబెట్టి, కొండ సురేఖమ్మని కింద కూర్చోబెట్టి, మిగతా అగ్రవర్ణాలకు సంబంధించిన నాయకులందరూ కూడా పైన కూర్చొని మరి ఆశీర్వాదం అందుకున్నారు. నేను నిజంగా కొద్దిగా బాధతోని ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, మీరు క్షమాపణ కోరాలి ఖచ్చితంగా. భట్టి విక్రమార్క గారిని, కొండ సురేఖమ్మ గారిని, వారు రిప్రజెంట్ చేసేటటువంటి ఎస్సీ, బీసీ మొత్తం యావత్ సమాజాన్ని కూడా మీరు క్షమాపణ, బేషరతుగా క్షమాపణ కోరాలి. ఒకవేళ వారికి మీకు సరిసమానంగా ఆసనాలు లేకపోతే మరి కొంచెం లేచి నిలబడి తీసుకోవచ్చు కదా, అందరు కూడా అనుకుంటే చేయొచ్చు, గౌరవం ఇవ్వాలంటే చేయరాదా? లేదు ఎక్కడంటే అక్కడ కూర్చుంటే మరి పక్కన ఉన్నోడిని దూరం ఉన్నోడిని నేను చూసుకోను అంటే ఇవాళ ముఖ్యమంత్రిగా మీది పెద్దన్న పాత్ర ఈ రాష్ట్రానికి, తండ్రి స్థానంలో ఉన్నారు మీరు. కానీ అది మర్చిపోయి ప్రతిపక్ష నాయకుడిలాగా మరి తొందరపాటుతోని మీరు చేస్తున్నటువంటి బిహేవియర్ని, మీరు చేస్తున్నటువంటి వైఖరిని ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. ఇది ఇప్పటిది కాదు, వాళ్ళ మంత్రివర్గంలో మీరు చూడండి, రజకకు ఇప్పటి వరకు ఎవరు కూడా ఒక రజకకు రిప్రజెంటేషన్ లేదు. పెద్ద సామాజిక వర్గమైనటువంటి ముదిరాజుకు రిప్రజెంటేషన్ లేదు, ముస్లిమ్స్కి లేదు, ఎస్టీ లేడు ఇప్పుడు మంత్రి ఒక్కరు కూడా, యాదవ లేదు, కుర్మ లేరు, విశ్వబ్రాహ్మణులకు లేరు, ఒడ్డెర లేరు. ఇట్లా అనేక అంటే పెద్ద పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి ఈ సమూహాలను రిప్రజెంట్ చేయడం కానీ వారికి సంబంధించిన అంశాలు చెప్పేటటువంటి వాళ్ళు కానీ లేరు అంటేనే మీ ప్రభుత్వం యొక్క సామాజిక దృక్కోణం ఏంది, మీరు వ్యవహరిస్తున్న శైలి ఏందన్నది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మరి అంతేకాదు, మా తమ్ముడు బాలరాజు గారు చెప్పిన దానికి కొనసాగింపుగా ప్రభుత్వ సలహాదారులను పెట్టుకున్నారు. ఇవాళ సలహాదారుల్లో అందరూ అగ్రవర్ణాల వాళ్ళే, ఒక బీసీ లేరు, ఒక ఎస్సీ కూడా లేరు. అంటే అసలు బీసీలలో మేధావులు లేరు, ఎస్సీలలో మేధావులు లేరు, ప్రభుత్వానికి సలహాలు ఇచ్చేది. మళ్ళీ ఇదే ముఖ్యమంత్రి గారు ఆనాడు కేసీఆర్ గారు ఒక చాలా మంది మేధావులను మనకు తెలంగాణ ఉద్యమ సందర్భంలో సహాయం చేసినటువంటి వాళ్ళను, రిటైర్డ్ ఐఏఎస్లను సలహాదారులుగా పెట్టుకుంటే ఈయననే కోర్టుకు పోయి కేసేసి సలహాదారులు ఉండొద్దని రద్దు చేపించినటువంటి వ్యక్తి ఈయన. ఇప్పుడు మాత్రం రాజకీయంగా ముగ్గురికి అవకాశం ఇచ్చిండ్రు, కానీ అందులో ఒక ఎస్సీ సలహాదారులు లేడు, ఒక బీసీ సలహాదారులు లేరు.